దేశవ్యాప్తంగా కొత్త బొగ్గు గనుల వేలానికి కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ నెల 21న హైదరాబాద్లో వేలం ప్రక్రియను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది. కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి వేలంను ప్రారంభించనున్నారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి సతీష్ చంద్ర దూబే, తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొంటారు. ఇప్పటివరకు బొగ్గు గనుల వేలం పాటలను దేశంలో ఒక్కో నగరంలో నిర్వహించింది కేంద్రం. వేలంలో గనులు దక్కితే అక్కడ తవ్వి అమ్మే బొగ్గు విలువలో కనీసం 4% మించి రాయల్టీ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఈ సుంకాన్ని అధికంగా చెల్లించడానికి సిద్ధమై వేలం టెండర్లో కోట్ చేసిన కంపెనీకే కేంద్రం గనులను కేటాయిస్తుంది. గనులను దక్కించుకున్న కంపెనీలు 20 నుంచి 30% రాయల్టీని చెల్లించేందుకు అంగీకరించాయి. వేలంలో దక్కిన గనులపై రాయల్టీని చెల్లిస్తే భవిష్యత్తులో బొగ్గు ఉత్పత్తి వ్యయం, విక్రయ ధరలు పెరుగుతాయి. దీంతో విద్యుత్ ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది. ఆ భారమంతా అంతిమంగా కరెంటు ఛార్జీలపై పడుతుంది. ఈ నేపథ్యంలో వేలంలో పాల్గొనడానికి సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది.